ఎండిన ఎడారి బ్రతుకులో నిండైన ఆశ నీవేగా క్రీస్తు, నిండైన ఆశ నీవేగా. తడబడెడు నా పాదములకు తోడు నీవే గదా క్రీస్తు, తోడు నీవే సదా. ఎండిన ఎడారి బ్రతుకులో నిండైన ఆశ నీవేగా క్రీస్తు, నిండైన ఆశ నీవేగా. ఎండమావులు చూసి నేను అలసి వేసారితి, ఎండమావులు చూసి నేను అలసి వేసారితి. జీవజలముల ఊట నీవై సేద తీర్చితివే, నా బలము నీవైతివే క్రీస్తు, బలము నీవైతివే. ఎండిన ఎడారి బ్రతుకులో నిండైన ఆశ నీవేగా క్రీస్తు, నిండైన ఆశ నీవేగా. నిత్య మహిమకు నిలయుడాని దివ్య కాంతిలోనా, నిత్య మహిమకు నిలయుడాని దివ్య కాంతిలోనా, నీదు ఆత్మతో నన్ను నింపి ఫలింపజేసితివే, నా సారథి నీవైతివే క్రీస్తు, సారథి నీవైతివే. ఎండిన ఎడారి బ్రతుకులో నిండైన ఆశ నీవేగా క్రీస్తు, నిండైన ఆశ నీవేగా. Praise the Lord.
ఈ దినమెంతో శుభదినము, నూతన జీవితమతి మధురం. ఆగదు కాలం మన కోసం, గతించిపోయెను చెడు కాలం, వచ్చినది వసంతకాలం. ఈ దినమెంతో శుభదినము, నూతన జీవితమతి మధురం. ఆగదు కాలం మన కోసం, గతించిపోయెను చెడు కాలం, వచ్చినది వసంతకాలం. నీ హృదయం ఆశలమయము కావాలి, అది ప్రేమ నిండిన మందిరము. నీ హృదయం ఆశలమయము కావాలి, అది ప్రేమ నిండిన మందిరము, యేసుని కొరకై తెరచిన హృదయం, ఆలయం అది దేవుని నిలయం. ఈ దినమెంతో శుభదినము, నూతన జీవితమతి మధురం. ఆగదు కాలం మన కోసం, గతించిపోయెను చెడు కాలం, వచ్చినది వసంతకాలం. జీవితమే దేవుని వరము, తెలియాలి అది ముగియక ముందే రక్షణ మార్గం. జీవితమే దేవుని వరము, తెలియాలి అది ముగియక ముందే రక్షణ మార్గం. నూతన జీవము నింపుకొని నిలవాలి అది క్రీస్తుకు సాక్ష్యం. ఈ దినమెంతో శుభదినము, నూతన జీవితమతి మధురం. ఆగదు కాలం మన కోసం, గతించిపోయెను చెడు కాలం, వచ్చినది వసంతకాలం. Praise the Lord.
జిల్ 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 జిలాబీ పువ్వుల రాణి గులాబీ, జిల్ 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 జిలాబీ పువ్వుల రాణి గులాబీ. ఆనందం ఆహ్లాదం దేవుడు మనకిచ్చిన భాగ్యం. ఆనందం ఆహ్లాదం దేవుడు మనకిచ్చిన భాగ్యం. చల్లగా వీచే చిరుగాలి మెల్లగా పారే సెలయేరు, చల్లగా వీచే చిరుగాలి మెల్లగా పారే సెలయేరు. ఆనందం ఆహ్లాదం దేవుడు మనకిచ్చిన భాగ్యం. ఆనందం ఆహ్లాదం దేవుడు మనకిచ్చిన భాగ్యం. దేవుని మార్గంలో ఉంటే, దేవుని మార్గంలో తింటే, దేవుని మార్గంలో ఉంటే, దేవుని మార్గంలో తింటే ఆరోగ్యం ఆనందం దేవుడు మనకిచ్చే భాగ్యం. ఆరోగ్యం ఆనందం దేవుడు మనకిచ్చే భాగ్యం. దేవుని రాజ్యంలో ఉంటే, దేవుని ఆజ్ఞలు పాటిస్తే, దేవుని రాజ్యంలో ఉంటే, దేవుని ఆజ్ఞలు పాటిస్తే నీతియు సమాధానం దేవుడు మనకిచ్చే భాగ్యం. నీతియు సమాధానం దేవుడు మనకిచ్చే భాగ్యం.
సంతోషమే సమాధానమే ఇకపై మన కొరకెప్పుడానందమే. సంతోషమే సమాధానమే ఇకపై మన కొరకెప్పుడానందమే. ప్రియ యేసు రాజుగా వచ్చుచున్నాడు, తన వారిని ఆయన పిలుచుచున్నాడు. త్రుటిలో మనమాయనతో నుందుము, తన కృపలతో మనలను ప్రేమతో నిలిపెనుగా. హల్లెలూయా, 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 హల్లెలూయా. శరీరాశలు నేత్రాశలు జీవపుడంబం విడనాడి, శరీరాశలు నేత్రాశలు జీవపుడంబం విడనాడి, తప్పులు నీవు ఒప్పుకుంటే నేడే పవిత్ర పరచును ప్రభు యేసు. క్రీస్తును నీవు ఒప్పుకున్న నాడే రక్షణ కలుగును తక్షణమే. ఆనందమే పరమానందమే, ఇకపై మన కొరకెప్పుడానందమే. ఆనందమే పరమానందమే, ఇకపై మన కొరకెప్పుడానందమే. హల్లెలూయా, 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 హల్లెలూయా. సంతోషమే సమాధానమే, ఇకపై మన కొరకెప్పుడానందమే. పరలోకములో పరిశుద్ధుల సహవాసములో మనం నిలిచెదము. క్రొత్త ఆకాశం క్రొత్త భూమిని మనమందరము చూచెదము. పరలోకములో పరిశుద్ధుల సహవాసములో మనం నిలిచెదము. క్రొత్త ఆకాశం క్రొత్త భూమిని మనమందరము చూచెదము. కన్నీటిని దుఃఖమును వేదన నుండి తొలగించును. జీవజలముల బుగ్గలలోని జలములను మనకు ఇచ్చును. జయించువారు వీటిని పొందుదురు శాశ్వతముగా. ఆనందమే పరమానందమే, ఇకపై మన కొరకెప్పుడానందమే. ఆనందమే పరమానందమే, ఇకపై మన కొరకెప్పుడానందమే. హల్లెలూయా, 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 హల్లెలూయా. సంతోషమే సమాధానమే, ఇకపై మన కొరకెప్పుడానందమే. సంతోషమే సమాధానమే, ఇకపై మన కొరకెప్పుడానందమే.
Praise the Lord.
వందనంబునొత్తుమో ప్రభు ప్రభు, వందనంబునొత్తుమో ప్రభు ప్రభు, వందనంబు మమ్ము నేలు శుద్ధాత్ముడా, వందనంబు మమ్ము నేలు శుద్ధాత్ముడా, వందనంబులందుకో ప్రభు, వందనంబులందుకో ప్రభు, వందనంబునొత్తుమో ప్రభు ప్రభు. ఇన్ని నాళ్ళు ధరణి మమ్ము బ్రోచియు, కన్న తండ్రి మించి ఎప్పుడు గాచియు. ఇన్ని నాళ్ళు ధరణి మమ్ము బ్రోచియు, కన్న తండ్రి మించి ఎప్పుడు గాచియు. ఎన్నలేని దీవెనలిడు నన్ను యేసువా, ఎన్నలేని దీవెనలిడు నన్ను యేసువా. ఎన్ని రెట్లు స్తోత్రములివిగో, ఎన్ని రెట్లు స్తోత్రములివిగో, వందనంబునొత్తుము ప్రభు ప్రభు. పాత వస్త్రంబు పాపమంతయు ప్రీతిని మన్నించి మమ్ముగావును. ప్రాత వస్త్రంబు పాపమంతయు ప్రీతిని మన్నించి మమ్ముగావును. నూతనార్థములను నీదు నీతి నొసగుమా, నూతనార్థములను నీదు నీతి నొసగుమా. దాతా క్రీస్తు నాదు రక్షక, దాతా క్రీస్తు నాద రక్షక, వందనంబునొత్తుము ప్రభు ప్రభు. కోత కొరకు దాస జనమునంపుము, ఈ తరి మా లోటు పాటు తీర్చుము. కోత కొరకు దాస జనమునంపుము, ఈ తరి మా లోటు పాటు తీర్చుము. పాత కంబులెల్ల మాపి భీతి బాపుము, పాత కంబులెల్ల మాపి భీతి బాపుము. ఖ్యాతి నొందు నీతి సూర్యుడా, ఖ్యాతి నొందు నీతి సూర్యుడా, వందనంబునొత్తుము ప్రభు ప్రభు. Praise the Lord.
చక్కగా పాటలు పాడి ప్రభు నామాన్ని మహింపరిచిన బిడ్డలందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక.